SANGAREDDY ప్రభుత్వ ఆసుపత్రిలో ఎం ఆర్ ఐ, సి టీ స్కాన్, స్కానింగ్ యంత్రాల సంఖ్య మరియు నిపుణులు సిబ్బంది సంఖ్య పెంచాలని ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ కి వినతి పత్రం సమర్పించిన ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కాలేజ్కి అనుబంధం కావడంతో సంగారెడ్డి ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య పెరిగిందని, ప్రస్తుతం ఉన్న స్కానింగ్ యంత్రాలు సిబ్బంది సేవలు ఆసుపత్రికి వచ్చే రోగులకు సరిపోవడం లేదని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి ఎంఆర్ఐ స్కాన్తో పాటు అదనంగా సి టీ స్కాన్, అల్ట్రా స్కాన్ యంత్రాల ఏర్పాటు మరియు నిపుణులైన సిబ్బంది నియామకమయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, శ్రీ జగద్గురు రవిదాస్ మోచి సంఘం సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు రాజు మార్కుంది, ఫోరం సభ్యులు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
మరి పర్యవేక్షకుల గారికి వినతి పత్రం ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY తరఫున ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఉన్న స్కానింగ్ కేంద్రాల సంఖ్యను పెంచి, అదేవిధంగా ఎంఆర్ఐ స్కానింగు, అదేవిధంగా యుఎస్ అల్ట్రాస్కా అల్ట్రాసౌండ్ స్కానింగు, మిగతా సిటీ స్కానింగు యంత్రాలను పెంచి వీలైనంత త్వరలో ఇక్కడికి వచ్చే రోగులకు సకాలంలో వైద్య సేవలు అందించే విధంగా మరి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మన జిల్లాకు ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు మరి ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మరి అధికారులు మరి చెప్పడం వెంటనే మరి మంజూరయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా మరి జిల్లా వైద్య అధికారులు కానీ, ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ మరి వైద్య శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినట్టయితే మరి మన ఆసుపత్రికి మరి స్కానింగ్లు యంత్రాలు కానీ సిబ్బంది కానీ వెంటనే మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని మేము ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY తరపున అధికారులకు ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తప్పకుండా అధికారులు మరి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆసుపత్రిలో ఉన్న స్కానింగ్ యొక్క సమస్యల మీద తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ఆసుపత్రికి కేవలము SANGAREDDY జిల్లా నుంచే కాకుండా మెదక్ జిల్లా నుంచి, సిద్దిపేట జిల్లా నుంచి, అదేవిధంగా ఇక్కడ పక్క వికారాబాద్ జిల్లా నుంచి, రంగారెడ్డి జిల్లా నుంచి అనేక మంది పక్క రాష్ట్రమైన కర్ణాటక బీదర్ జిల్లా వాసులు కూడా ఇక్కడికి వచ్చి మరి స్కానింగ్ కోసము, అత్యవసర సేవల కోసము వచ్చి వైద్య చికిత్సలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి ఈ యొక్క ప్రయోజనాలు భవిష్యత్తులో జరుగుతాయి. కాబట్టి ఈ ప్రజల యొక్క ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని, అదేవిధంగా వైద్య సేవలను దృష్టిలో ఉంచుకొని తప్పకుండా అధికారులు మరి స్పందించి మరి ఇక్కడైతే ఏదైతే కొరతగా ఉన్న యంత్రాలను, స్కానింగ్ యంత్రాలను వెంటనే తప్పకుండా సంఖ్యను పెంచి సరైన సిబ్బందిని కూడా నియమించి, నిపుణులు కానీ అదే టెక్నీషియన్స్ కానీ నియమించి వెంటనే ఇక్కడికి వచ్చే రోగులకు త్వరితగతిన వైద్య సేవలు అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.